తిరుపతి జూలో దారుణం జరిగింది. ఎన్క్లోజర్లో ఉన్న సింహాన్ని చూడడానికి వెళ్ళిన ఒక వ్యక్తి లోపలికి వెళ్ళిపోయి సింహంతో సెల్ఫీ దిగడానికి ట్రై చేశాడు. ఈ క్రమంలో సింహాన్ని చూసి ఎన్క్లోజర్ లోపలే ఉన్న ఒక చెట్టు పైకి ఎక్కేశాడు. సింహాన్ని చూసి భయపడిపోయారు. చెట్టు పైకి ఎక్కిన తర్వాత ఆ సింహం అరుపులను చూసి కాలు జారి చెట్టుపై నుంచి కింద పడిపోయాడు. దీంతో సింహం అతనిపై దాడి చేసింది. అతని మెడ భాగంలో కొరికేయడంతో అతని ప్రాణాలు పోయాయి.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
అతని పేరు ప్రహ్లాద్గా తెలుస్తోంది. తిరుపతిలో జూ పార్క్లో చూడడానికి వచ్చిన ప్రహ్లాద్ అన్ని జంతువులతో అక్కడ సెల్ఫీలు దిగడానికి, ఫోటోలు దిగడానికి ట్రై చేస్తూ వచ్చి సింహం బౌల్ దగ్గరకు వచ్చేసరికి, సింహం ఎన్క్లోజర్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం అతి చేసినట్టుగా సమాచారం అందుతుంది. సింహం బోన్లోకి వెళ్ళి దాంతో లాంగ్గా ఒక సెల్ఫీ తీసుకోవాలని ప్రయత్నించాడు. ఈ ప్రయత్నంలో భాగంగా సింహాన్ని చూసి భయపడిపోయాడు. భయపడి అక్కడే ఉన్న చెట్టు పైకి ఎక్కి తప్పించుకోవాలనుకున్నాడు. అరుపులు అరుస్తూ చెట్టుపైకి ఎక్కేశాడు. కానీ చెట్టుపైకి ఎక్కిన తర్వాత భయంతో అతను వణికిపోతూ జారి కింద పడిపోయాడు చెట్టుపై నుంచి. దీంతో అతని పైన అతని అరుపులను విని సింహం అప్పటికే అక్కడ చేరుకుంది. అతని అరుపులు విని అతని పైన సింహం దాడి చేసింది. దీంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. సింహం అతని మెడ భాగంలో కొరికిందని చెప్పేసి స్థానికంగా ఉన్న వాళ్ళు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ప్రస్తుతం తిరుపతి జూ పార్క్ దగ్గర ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. ఎప్పుడైతే ఈ దాడి జరిగిందో, దాడి జరిగిన క్షణం నుంచి జూ పార్క్లోకి పర్యాటకుల్ని నిలిపేశారు. గతంలో ఎప్పుడూ జరగని సంఘటన తిరుపతిలో జరగడంతో ఒక్కసారిగా ఆందోళనకర పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రహ్లాద్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారనేది ఇప్పుడు పోలీసులు విచారణ చేపట్టారు. ప్రహ్లాద్ కేవలం సెల్ఫీ దిగడం కోసం మాత్రమే ఆ సింహం ఎన్క్లోజర్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సెల్ఫీ దిగే ప్రయత్నంలో అతను కోస్త ఎక్కువగా ఆలోచించడం, సెల్ఫీ దిగాలని ప్రయత్నించడంతో ప్రాణాలు కోల్పోయాడు ప్రహ్లాద్. ప్రస్తుతం అక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి. అక్కడ పర్యాటకులు ప్రహ్లాద్ డెడ్ బాడీని చూసి ఆందోళన చెందుతున్నారు, బాధపడిపోతున్నారు. ఎందుకంటే అతని ఒంటి మీద ఒక ప్యాంట్ తప్ప అతని బట్టలన్నీ చింపేసింది సింహం. అతని మెడపైన గట్టిగా దాడి చేసింది. ఈ దాడిలో ప్రహ్లాద్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం చాలా సెన్సేషనల్ సీన్గా జరుగుతుంది. గతంలో హైదరాబాదులో కూడా ఇటువంటి సీనే జరిగింది. ఒక వ్యక్తి పీకల దాకా తాగి పులి ఉన్న ఎన్క్లోజర్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. పులితో సావాసం చేసే ప్రయత్నం చేశాడు. అయితే అక్కడున్న వ్యక్తులు కానీ లేకపోతే zoo park సిబ్బంది కానీ వెంటనే అలర్ట్ అయ్యి అతన్ని బయటకు లాక్కొచ్చారు. సేమ్ సీన్ ఇప్పుడు తిరుపతిలో రిపీట్ అయింది. కాకపోతే ఇక్కడ వ్యక్తి పర్యాటకుడు ప్రాణాలు కోల్పోయాడు. సింహం ఉన్న ప్రాంతంలోకి వెళ్ళి దాంతో గేమ్స్ ఆడే ప్రయత్నం చేశాడు. సింపుల్గా చెప్పాలి అంటే ఫొటోస్ సెల్ఫీ దిగడానికి ప్రయత్నించాడు. ఆ సెల్ఫీ దిగే క్రమంలో భయపడిపోయాడు. సింహాన్ని చూసి వణికిపోయి చెట్టెక్కేశాడు. చెట్టుపై నుంచి జారి కింద పడిపోయి ఏకంగా ప్రాణాలు కోల్పోయాడు ప్రహ్లాద్. ప్రస్తుతానికి జూ పార్క్ని క్లోజ్ చేశారు. అందులోకి పర్యాటకుల్ని అనుమతించట్లేదు. ఇన్సిడెంట్ పై జరిగిన ఉదంతం పైన zoo park అధికారులు విచారణ జరుపుతున్నారు. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి ప్రహ్లాద్ వివరాలు, ప్రహ్లాద్ డీటెయిల్స్ అన్ని వెలికి తీస్తున్నారు. అక్కడ జరిగిన సంఘటనని అంచనా వేస్తున్నారు పోలీసులు.